ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని చిరునగర్లో నివాసముండే ప్రజలు దుర్గంధంతో అల్లాడిపోతున్నారు. అసలే సీజనల్ వ్యాధులు మరియు ఇతర వ్యాధులు ప్రబలే ఈ సమయంలో మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంతో ప్రాణాలు అరచేత పట్టుకోవాల్సి వస్తుంది. వారి నిర్లక్ష్యానికి నిలువుటద్దం ఈ ఎర్ర కాలువలో డెక్క. వీరంతా చిన్న చిన్న కుటుంబాలకు చెందినవారు. ఎర్ర కాలువ, పబ్లిక్ టాయిలెట్, మరోపక్క చెరువు, ఈ మూడింటి మధ్య నలుగుతున్న చిరునగర వాసులకు మోక్షం ఎప్పుడు అని వాపోతున్నారు. ఆరోగ్య శాఖ మంత్రి వస్తున్నారు అని చిరునగరు మహిళలు వారికి మెమొరాండం అందిద్దామని ఆశిస్తే వారికి భంగపాటే కలిగింది. ఇప్పటికైనా అధికారులు వెంటనే యుద్ధ ప్రాతిపదికన వాటిని తొలగించే చర్యలు చేపట్టాలని, లేకపోతే మహిళలందరూ మూకుమ్మడిగా విజృంభిస్తామని వారు తెలిపారు. మొద్దు నిద్రలో ఉన్న మున్సిపాలిటీ అధికారులు మొద్దు నిద్రను వదిలి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని మహిళా లోకం నినాదిస్తుంది.
ఎందుకు ఆ చివర పోయారు ఇటు దాకా? చెత్త పడే కాడ కనపడుతుందా? చెప్పు.
What is this? లో బస్ స్టాండ్ పక్క సందులో చివరి వీధి చూడండి ఒకసారి కాలువ ఎలా ఉందంటే, పక్కన పిల్లలు ఉన్నారు. నాకే ఒక బాబు ఉన్నాడు, చిన్న టెన్ మంత్స్ బాబు. తను చూడండి ఒకసారి, అక్కడ ఉన్నాడు. తన దానివల్ల తనకి కొంచెం ఫీలింగ్ not well. ఎలా అంటే అసలు మట్టి వాసన పడలేకపోతున్నారు. దానివల్ల చెత్త తీయట్లేదు, అందరూ వచ్చి దాన్ని క్లీన్ చేయట్లేదు. మున్సిపాలిటీ వచ్చి చూస్తుంది కానీ అసలు దానికి కేరే చేయట్లేదు.
మెస్ పెట్టారండి. అది అది మెస్ ఉండి చెత్త ఆగిపోయింది. మెస్ ఉండి చెత్త.
ఆ మెస్ ఉండి చెత్త ఆగిపోయింది. దానికి మెస్ ఫుల్ వర్షం వస్తుంటే వాటర్ వెళ్తుంది కానీ చెత్త వెళ్ళట్లేదు.
దయచేసి.
ప్లీజ్ దయచేసి మీరు మా చెత్త తీపిస్తారని కోరుకుంటున్నాము.